రైట్, మొన్న జరిగినటువంటి మూడో మ్యాచ్ ఓడిఐ టెస్ట్ సిరీస్లో ఆస్ట్రేలియాతో ఆడుతున్నటువంటి శ్రేయస్ అయ్యర్కి భారీ గాయం అని తగిలిందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా వస్తున్నటువంటి క్యాచ్ని తను నేరుగా పట్టడం, లేదంటే ముందు ఉన్నటువంటి ఆ కీపర్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పకుండా ఒక్కసారిగా క్రికెట్ ఆడడము, లేదంటే ఆ క్యాచ్ అంతా కూడా ఒక్కసారిగా పట్టుకోవడం ద్వారా తనకు ఉన్నటువంటి బోన్స్ ఏదైతే రిబ్స్ ఏదైతే ఉందో ఆ రిబ్స్ మీద మొత్తం ఎఫెక్ట్ అంతా కూడా పడిపోవడము, ఆ ఎఫెక్ట్ అంతా కూడా రిబ్స్ మీద మొత్తం ఇరిగిపోయినట్టుగా కూడా గుండెకు సంబంధించినటువంటి భాగంలో లోతైనటువంటి భాగంలో కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి శ్వాస తీసుకున్నప్పుడు కావచ్చు, లేదంటే బ్రీతింగ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పుడు కూడా ఆ మ్యాచ్ని కంటిన్యూ చేసేటువంటి విషయంగా ఉంది. ఇప్పటికే తనకున్నటువంటి ఇబ్బందుల వల్ల సిడ్నీ హాస్పిటల్లో కూడా, అక్కడ ఉన్నటువంటి సిడ్నీ హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని చెప్పొచ్చు. రానున్న ఏదైనా మ్యాచ్లో ఆడాలంటే కనీసానికి కనీసం దాదాపు 3 నుంచి 4 వారాల సమయం కూడా పడుతుంది తను కోలుకోవాలని చెప్పేసి డాక్టర్లు ప్రధాన సమాచారం అందించినటువంటి పరిస్థితి ఉన్నది. కామన్గా చేసేటువంటి టెస్టులు కావచ్చు, ఎక్స్రే, ఈఎంఐ స్కానింగ్లతో చేసింది తప్ప మేమంతా కూడా రేపటి రోజున ఇంకేమన్నా బ్రీఫ్గా స్కానింగ్ చేస్తే తనకున్నటువంటి గాయాలు కావచ్చు, లోతు ఉన్నటువంటి రిబ్స్ ఏదైతే ఉందో గుండె సంబంధించినటువంటి సైడ్లో తాకడం వల్ల కొంచెం ఇంజురీ ఎక్కువ అయినందని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఒక క్రికెట్ ఆటగాడు కావచ్చు, తనకున్నటువంటి ఫీల్డ్లో వచ్చేటువంటి ఇబ్బందులు కావచ్చు, లేదంటే స్వల్పమైనటువంటి గాయాలు ఎన్ని చేసిన తర్వాత కూడా కొన్ని గాయాలు కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి ప్రయత్నం కనిపిస్తుంది. ఎందుకంటే టాప్ ఆటగాడు, లేదంటే సర్పంచ్ సాబ్, ఉప సర్పంచ్ సాబ్ అని పిలువబడేటువంటి తను ఆల్రౌండర్ కావచ్చు, లేదంటే బెస్ట్ క్యాచ్ పట్టేటువంటి మనకు ఒక బ్యాట్స్మెన్ ఆడేటువంటి ఆటను మొన్న చూపించినటువంటి అఫోర్ట్స్ కావచ్చు, ఆ ప్రేమంతా కూడా కొంత మా ఫ్యాన్స్ అంతా కూడా తొందరగా కోలుకోవాలన్న అంటూ గెట్ వెల్ సూన్ అంటూ కూడా ఆ ట్వీట్లతో పాటు తనకున్నటువంటి సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఆ ట్వీట్లు సోషల్ మీడియాలో కన్వే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం ప్రాణం పెట్టి ఆడేటువంటి ఆటగాడని చెప్పేసి, లేదంటే బెస్ట్ క్యాచర్గా, లేదంటే ఎక్కడ బాలున్నా సరే తన చేతికి అందించాలనేటువంటి తాపత్రయం ప్రతి నిమిషం కూడా మనకు చూసేటువంటి ప్రయత్నం శ్రేయస్ అయ్యర్ ఎక్కడ కూడా మనకు నెగటివ్ కాకుండా, లేదంటే ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయకుండా క్యాచ్లు పట్టేటువంటి తను ఈ యొక్క విధంగా గాయపడడం కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి రిబ్స్ మీద కొంచెం ఎఫెక్ట్ పడడం కావచ్చు, లోపల నుంచి రిబ్స్లో నుంచి కూడా స్వెల్లింగ్ కావచ్చు, లేదంటే కొంచెం రక్తం గారేటువంటి సెన్సేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు మాత్రం ఈ యొక్క జరిగేటువంటి మ్యాచ్లో కావచ్చు, ఆస్ట్రేలియాతో ఆడబోతున్నటువంటి తనకు కొంచెం దూరం పోతున్నారు. దానికి సంబంధించినటువంటి వేరే ప్రయత్నాలు ఏమైనా చేస్తారా, లేదంటే ఆల్టర్నేట్ ప్లేయర్ని కూడా చూసేటువంటి ఆలోచన ఉంది ఆ ఇండియన్ ఆటగాళ్ళు. ఏదేమైనప్పటికీ ఇటువంటి కీలకమైనటువంటి మ్యాచ్లో తనకిలా గాయం అవ్వడం కావచ్చు, లేదంటే క్యాచ్ పడేటువంటి సమయంలో తను అలా కిందికి పడిపోవడము, లేదంటే ఆ ఒక్కసారిగా పడిపోయిన తర్వాత ఆ క్యాచ్ని వదలకుండా కూడా ఇక్కడి నుంచి ఇలా చేతి నుంచి వచ్చేసిన తర్వాత క్యాచ్ని వదలకుండా ఒక్కసారిగా ఇలా పడిపోవడం ద్వారా అక్కడికక్కడే కొంచెం నేల రాలినటువంటి పరిస్థితి కనిపించింది. వెంబడే ఏమైనా అక్కడ నుండి మెడికల్ టీం కావచ్చు, లేదంటే ఆ ఫిజియోథెరపీకి సంబంధించినటువంటి టీం అంతా కూడా వచ్చి తనను ఆ హెల్త్ కండిషన్ చూసిన తర్వాత కూడా హుటాహుటిన ఆ హాస్పిటల్ తీసుకెళ్ళి తనకున్నటువంటి ప్రైమరీ హెల్త్ చెకప్ అంతా కూడా చేసేటువంటి పరిస్థితి ఆస్ట్రేలియా కనిపించింది. ఏమైనప్పటికీ తను త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఇండియన్ ఫ్యాన్స్తో పాటు క్రికెట్ ఆటగాళ్ళంతా కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఒక కీలకమైనటువంటి ఆటగాడు, ఒక కీ ప్లేయర్ పోషించేటువంటి పొజిషన్ పోషించేటువంటి తను మ్యాచ్కి దూరం అయితే కొంచెం మ్యాచ్ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి త్వరగా కోలుకోవాలని చెప్పేసి హిట్ టీవీ నుంచి కూడా మనం కూడా కోరుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీరు కూడా మీ మీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ గెట్ వెల్ సూన్ అంటూ కూడా హ్యాష్ ట్యాగ్లతో మీ మీ మొబైల్ నుంచి కావచ్చు, మీ మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి శ్రేయస్ అయ్యర్కి ఒక మద్దతుగా నిలిచేటువంటి ప్రయత్నం చేద్దాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.